ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దేవుని దీవెనలు, ప్రజలకు మేలు చేయాలన్న తలంపు ఉన్న నేతల పాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవనం సాగిస్తున్నారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే దర్శిపట్నంలో శుక్రవారం జరిగిన శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి తిరునాళ్ల సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మెయిన్ బజార్లోని ఆంజనేయ స్వామి మరియు కురిచేడు రోడ్లోని ఆంజనేయ స్వామి వారులను దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి వారి ఆశీస్సులు తీసుకున్నారు. తదుపరి ఆర్యవైశ్య నాయకులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే దర్శిపట్నంలో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన మజ్జిగ, పులిహార పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ 9 నెలల పాటు కూటమి పాలనలో ప్రజలు స్వేచ్ఛగా తమ హక్కులను కాపాడుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, యువనేత IT శాఖ మాత్యులు నారా లోకేష్ సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని, సంక్షేమం ప్రజలందరికీ అందుతుందన్నారు. 5 ఏళ్ల వైసీపీ విధ్వంసకర వినాశన పాలన నుండి రాష్ట్ర పరిపాలనను దాడిలో పెట్టి సంక్షోభం నుండి అభివృద్ధి వైపు చకచకా అడుగులు తీసుకుంటున్నారంటే మన నాయకుల చిత్తశుద్ధి కారణంగా చెప్పవచ్చన్నారు. అదే స్ఫూర్తితో దర్శి ప్రాంతంలో, ముఖ్యంగా దర్శిపట్నంలో వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యంగా అసంపూర్తిగా వదిలేసిన ప్రాజెక్టును పూర్తి చేయాలన్న సంకల్పంతో నేను నిత్యం మీ సేవకురాలుగా పనిచేస్తున్నా అన్నారు. మీరు చూస్తున్నారు, వారంలో 6 రోజులు ఇక్కడే ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నా అన్నారు. ఒక్కొక్క ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ముఖ్యమంత్రి వర్యులు, జిల్లా మంత్రి వర్యులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్ సహకారంతో, జిల్లా అధికార యంత్రాంగం సహకారంతో అభివృద్ధి చెందాలన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఇందులో భాగంగానే దొనకొండ ప్రాంతంలో వలసలు నివారించి అభివృద్ధి ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు సోలార్ పార్క్ త్వరలో రూపుదిద్దుకోబోతుందన్నారు. అదేవిధంగా దర్శిపట్నంలో ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్, అన్నా క్యాంటీన్ ఏర్పాటు, డిగ్రీ కళాశాల శాశ్వత భవనాల నిర్మాణం, కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం, టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణం, దొనకొండ టు వెంకటాచలంపల్లి 2 రోడ్లుగా విస్తరణ పనులు, ఇలా అభివృద్ధి, ఉపాధి అవకాశాల కోసం దర్శిని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు మీ సేవకురాలుగా పనిచేస్తున్నానని ఆమె ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మహిళలు, టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, దేవత మహానంద, చిన్న వాసు, మధు, కర్ణా శ్రీను తదితర నాయకులు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ ఎవరిది? ఇటీవా అన్న, ఇటీ ఇప్పుడే ఇస్తామా, తీసుకొని ఇస్తాను.
2 నిమిషాలు.
2 నిమిషాలు అయిపోతుంది.
కంటిన్యూ చేయండి.
శారీ పడుతుంది.